Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. ఇన్స్టాగ్రామ్లో ఈ వీడియో గురించి షార్ట్ వీడియో పెట్టామండి. ఫుల్ వీడియో యూట్యూబ్లో పెట్టాము, యూట్యూబ్లో పెడుతున్నాము, ఒకసారి చూడండి. WegonR 2011 2012 రిజిస్ట్రేషన్ అండి. VXi petrol variant అండి. వెహికల్ అయితే ప్రైస్ అయితే చాలా తక్కువ ప్రైస్కి తీసుకొచ్చాము వ్యూవర్స్ కోసం అయితే, మా కస్టమర్స్ కోసము. 95,000కి వెహికల్ ప్రైస్ని అయితే మేము కోడ్ చేస్తున్నాము. ఫైనల్ ప్రైస్ అండి. వెహికల్ అయితే ఇంటీరియర్ మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. Touch screen, reverse camera, central locking వచ్చేపాటికి మొత్తం అంతా వర్క్ అవుతుంది. పవర్ విండోస్ ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు అండి. సీట్ కవర్స్ కూడా ఫుల్ క్వాలిటీలో అయితే ఉన్నాయి. 5 gear manual speed అయితే వెహికల్ అయితే వస్తుంది. ఇంటీరియర్ కూడా గుడ్ కండిషన్ లో ఉంది. ఏసీ కూడా నెంబర్ 1 గా వర్క్ చేస్తుందండి. మొత్తం అంతా ఇంజిన్ కూడా గుడ్ కండిషన్ లో ఉందండి. ఈ వెహికల్ కి అయితే ఉన్న ప్రాబ్లం వల్ల ఒకటే, ఇంజిన్ దగ్గర అయితే రెస్ట్ ఉన్నదండి. ఆ రెస్ట్ ఒకటి చేయించుకోవాలి. 4 టైర్లు చూసుకోవచ్చు. 4 టైర్లు సీల్ టైర్లు అండి. 4 టైర్స్ ఒకసారి మొత్తం 4 టైర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. టైర్స్ ఒకసారి చూడండి, 4 సీల్ టైర్స్ లో ఉన్నాయి. వెహికల్ బాడీ పరంగా అయితే అంతా బాగానే ఉందండి. టెస్ట్ డ్రైవ్ చేశాను. వెహికల్ ఇంజిన్ కండిషన్ కూడా బాగానే ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న రెస్ట్ అయ్యి చేయించుకోవాలి. వెహికల్ అయితే ఇన్సూరెన్స్ లేదు, థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ కూడా లేదండి. మొత్తం పేపర్స్ అన్ని ఫోర్స్ లో అయితే ఉన్నాయి. 2011-12 registration, on the spot name transfer అయితే అయిపోతుంది. వెహికల్ మొత్తం అంతా మీరు చూసుకోవచ్చండి. ఈ పార్ట్ లో కూడా పెయింట్ అయితే చేయించుకోవాలి. హెడ్ లైట్స్ అయితే డల్ అయిపోయిన హెడ్ లైట్స్ చేయించుకోవాలండి. వెహికల్ అయితే 95,000కి వెహికల్ అయితే ఇచ్చేబోతున్నాం కాబట్టి వెహికల్ కి లేట్ చేయకుండా గ్రాప్ చేసుకోండి. ఒకసారి ఇంజిన్ దగ్గర రెస్ట్ ఒకటి మీకు చూపిస్తాను క్లారిటీగా, అది కూడా మీరు చూడండి ఫ్రెండ్స్. ఈ వెహికల్ ఉన్న ప్రాబ్లం ఒకటేనండి, ఇంజిన్ దగ్గర రెస్ట్ వచ్చింది. ఈ రెస్ట్ ఒకటి చేయించుకోవాలండి. ఇంజిన్ దగ్గర ఈ విధంగా అయితే రెస్ట్ ఫామ్ అయింది ఫ్రెండ్స్. ఈ రెస్ట్ ఒకటి చేయించుకుంటే అంతా బాగానే ఉంటుంది. ఇంజిన్ రన్నింగ్ కానీ ఏసీ కానీ మొత్తం అంతా పర్ఫెక్ట్గానే ఉన్నది. మొత్తం అంతా చూసుకోవచ్చండి. ఇట్లా రెస్ట్ అయితే ఇలా ఫామ్ అయింది. మొత్తం క్లారిటీగా మీకు ఉన్నది ఉన్నట్టు చూపించేస్తున్నాం చూడండి. బాడీ అవుట్లుక్ పరంగా అంతా బాగానే ఉందండి. ఇట్లా రెస్ట్ అనేది ఈ విధంగా అక్కడక్కడ డెంట్స్ అనేవి వచ్చినాయి. ఇలా డెంట్స్ అనేవి చేంజ్ చేసుకుంటే అంతా బాగానే ఉంటుంది. మార్కెట్లో ఈ వెహికల్ ప్రైస్ అయితే 1,60,000 నుంచి 2 lakhs వరకు కోడ్ చేస్తున్నారు. ఈ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల కస్టమర్తో మొత్తం అంతా మాట్లాడి తక్కువ ప్రైస్లో వెహికల్ అయితే నేను తీసుకొచ్చాను మీ ముందుకి. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ అండి. వన్స్ వెహికల్ మీరు మొత్తం అంతా చూసుకోవచ్చు. మెకానిక్ని మీరు తెచ్చుకోండి. స్పెసిఫిక్ ఇన్స్పెక్షన్ అయితే మొత్తం చూసుకున్న తర్వాతనే మీరు వెహికల్ని అయితే కొనుక్కోండి. ముందరగానే వెహికల్ చూడకుండా మేము ఇట్లా కొనుక్కున్నాం అట్లాంటివన్నీ చేయకుండా మొత్తం వెహికల్ అంతా మీకు నచ్చిన తర్వాతనే వెహికల్ మీరు తీసుకోండి. వెహికల్ వన్స్ మనం పేమెంట్ కస్టమర్కి మనం చేసిన తర్వాత రిటర్న్ అనేది ఉండదండి, రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు. ఎందుకంటే కస్టమర్ వెహికల్స్ ఇవి. రిటర్న్ అనేది మళ్ళీ మీరు తీసుకొచ్చి నాకు నచ్చలేదు వెహికల్ రిటర్న్ ఇచ్చేస్తాం అనేది అయితే జరగదు. రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు. అందుకే వెహికల్ పిన్ టు పిన్ మొత్తం అంతా మీకు చూపిస్తున్నాం కాబట్టి మొత్తం మీరు చూసుకోండి A to Z. మీరు వెహికల్ని డైరెక్ట్గా వచ్చి ఆ తర్వాత పేమెంట్ చేయండి, మాకు ప్రాబ్లం లేదు. 1,89,000 అయితే తిరిగింది వెహికల్. వెహికల్ ఒకసారి ఇంజిన్ కూడా స్టార్ట్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. స్మోక్ కూడా ఎక్కడా లేదండి. ఒకసారి స్మోక్ వాళ్ళు కూడా చూపిస్తాడు చూడండి. రేస్ చేస్తాను నేను. ఫ్రెండ్స్ ఇంజిన్ అయితే కండిషన్ అదండి, స్మోక్ కూడా ఎక్కడ లేదు. మొత్తం అంతా స్టార్ట్ చేసి ఫుల్ గా చూపించాము. చెప్పాను కదా వెహికల్ ఉన్న ప్రాబ్లం ఒకటే, రెస్ట్, అది చేయించుకోవాలి. ఏసీ కూడా పర్ఫెక్ట్ గా వర్క్ అవుతుంది, ఏసీ కూడా చిల్లుడు ఉందండి. లేటెస్ట్ సెంట్రల్ లాకింగ్ కూడా వచ్చేస్తుంది, లేటెస్ట్ బండి కాబట్టి. కే సిరీస్ అంటారు దీన్ని. కే సిరీస్ మైలేజ్ కూడా ఎక్కువ ఇస్తుందండి. 18 ఖచ్చితంగా 18 మైలేజ్ అయితే వస్తుంది కే సిరీస్. మీరు మార్కెట్లో ఎక్కడన్నా ఎంక్వైరీ చేయండి. అండ్ ప్రైస్ విషయానికి అయితే వస్తే మార్కెట్లో ఎక్కడా ఈ ప్రైస్ మీరు వెతికినా దొరకదు. 95,000 అనేది WegonR ఎక్కడా దొరకదండి. 95,000కి వెహికల్ ఇచ్చేస్తున్నాను. ఫైనల్ ప్రైస్ ఒక 1000 రూపాయలు కూడా తగ్గదు. డైరెక్ట్ ఫైనల్ ప్రైస్ ఇదే. 95,000 మేము కోడ్ చేస్తున్నాము. ఇన్సూరెన్స్ మీరు కట్టుకోవాలి. A to Z వీడియోని మొత్తం అంతా మేము చూపించాం కాబట్టి లేట్ చేయకుండా మా నెంబర్స్కి కాల్ చేయండి. వెహికల్ అయితే పెట్టిన 1 or 2 డేస్లో ఇది అయిపోయింది ఖచ్చితంగా. ఎందుకంటే ఇది డీల్ ప్రైస్ అండి, డీలర్స్ కొనే ప్రైస్ ఇది. కస్టమర్స్కి మీకోసం తీసుకొచ్చాను. Thank you for watching friends. మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ మా ఛానల్ని ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేయండి. మాకు మీ నుంచి వచ్చేటువంటి ఆ బూస్ట్ అనేది మాకు కావాలి కాబట్టి మీ నుంచి మేము కోరుకుంటున్నాము. Thank you for watching friends. Bye.